మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది. కానీ ఆ లక్ష్యానికి వెళ్ళే మార్గంలో ఎదురయ్యే కష్టాలు, ఓటమి, అడ్డంకులు ఇవే మనల్ని ఆపేసే పెద్ద శత్రువులు. అయితే నిజమేంటంటే నీ విజయాన్ని నిలిపివేయగలిగేది ప్రపంచం కాదు, నువ్వే. జీవితంలో ఒకసారి ఆలోచించు. ఎన్నిసార్లు చేయగలిగే ఉన్నా నాకు సాధ్యం కాదు అని పక్కకు పెట్టేశావు? ఎన్నిసార్లు చిన్న చిన్న భయాలు నీ పెద్ద కలను అడ్డుకున్నాయి? నువ్వు పడిపోతే లేవగలవు. అయితే ప్రయత్నించకపోతే ఎలా గెలుస్తావు? మనసులో ధైర్యం ఉన్న వాళ్లను ఎవ్వరూ అడ్డుకోలేరు. ప్రపంచం నవ్వినా నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుని ముందుకు నడిస్తే ఆ నవ్వులు ఒకరోజు చప్పట్లుగా మారతాయి. ఇతరుల మాటలు తాత్కాలికం, కానీ నీ కృషి శాశ్వతం. నీ ఫలితం నీకు మాట్లాడుతుంది. గుర్తుపెట్టుకో, విజయం ఒక్క రోజులలో రాదు. ఒక చెట్టు కూడా ఒకే రోజు పెరగదు. విత్తనం పండుగా మారాలంటే సమయం, సహనం, కష్టాలు అవసరం. అలాగే నీ కలలకు కూడా సమయం కావాలి. ఆగిపోతే కాదు, కొనసాగితేనే నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి చేరగలవు. ప్రపంచంలో ఎవరూ గొప్పవారు కాదు, అందరూ తప్పు చేస్తారు. కానీ విజేతలు తప్పు చేశాను అని దిగులు పడరు. మళ్ళీ చేస్తాను, బాగా చేస్తాను అని ముందుకు సాగుతారు. అదే విజయానికి మొదటి మెట్టు. ఒక్కసారి నీలోని ఆ శక్తిని నమ్ము. నీకు తెలీదేమో, కానీ నువ్వు అనుకున్న దానికంటే చాలా బలవంతుడివి. కష్టాలొచ్చాయంటే నువ్వు తప్పు చేస్తున్నావన్న మాట కాదు, నువ్వు ముందుకు సాగుతున్నావన్న మాట. బలంగా ఉన్నవారికి మాత్రమే కష్టాలొస్తాయి. ఎందుకంటే ఆ కష్టాలను తట్టుకునే శక్తి వారికుంటుంది. ప్రతి ఉదయం నువ్వు లేచే సమయంలో అడుగు, నేను నిన్నటికంటే నేడు ఒక అడుగు ముందుకు వేశానా? ఆ ఒక అడుగు చిన్నదైనా సరే ప్రతిరోజు వేస్తే అది ఒకరోజు నిన్ను ఎన్నడూ ఊహించని చోటికి తీసుకెళ్తుంది. నువ్వు ఎంత నెమ్మదిగా నడిచినప్పటికీ ఆగిపోకపోతే నువ్వు గెలుస్తావు. ఇతరుల వేగం నీ వేగం కాదు. నీ పందెం నీదే, నీ ప్రయాణం నీదే. ఇతరులతో పోల్చుకోవడం ఆపు. నీ నిన్నటినే పోల్చుకో. జీవితం చిన్నది, కానీ నీ కలలు పెద్దవి. వాటిని సాధించటానికి నువ్వు పెట్టే కష్టమే నిన్ను ప్రత్యేకమైన వాడిగా చేస్తుంది. మనసులో నమ్మకం, కళ్ళలో కలలు, చేతిలో పనితనం ఉంటే ఏ శిఖరాన్నైనా నువ్వు చేరుకోగలవు. కాబట్టి ఈ రోజు నుండి ఆగిపోవద్దు. నువ్వు నిర్ణయించిన లక్ష్యం చేరే వరకు పోరాడు. నువ్వు పడితే లేగలవు, పోరాడగలవు. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. ఇదే నీ విజయానికి మొదటి అడుగు.